ప్రత్యేకించి నీకు చెప్పాల్సినంత స్థితి కాదు ఎందుకంటే ఈ ఊర్లో ఉండేవారందరికీ తొంభై మూడు వేల ఇళ్లకు సాయం చేసే మనుషులు లేరు ఎవరెవరు అవసరాలు ఏముండాయో ఉన్నాయో ఎవరెవరి ఇంట్లో ఏ ఇబ్బందులు ఉన్నాయో ఎవరి వరకు ఏ ఏ ప్రయోజనం జరుగుతుందో ప్రభుత్వం ద్వారా అవన్నీ అందించే నేను అంటే ఈ నియోజకవర్గంలో ఉండే తొంభై మూడు వేల ఇళ్ళ యొక్క కష్ట సుఖాలన్నీ కూడా మీ కడుపులో దాచిపెట్టుకున్నారు అందుకే నేను అంటాను గురించి బిడ్డ కొంచెం కూతనం పేరుకు వాలంటరీ చిన్న పిల్లలు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వేతనం గౌరవ వేతనం ఐదు వేలు అని చిన్నగా ఎవరైనా అనుకుంటే అది పొరపాటు కూత మాత్రం చాలా ఘనంగా ఉంది ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారం లేని తీసుకురావడానికి ఒక దుర్మార్గుడైనటువంటి చంద్రబాబు నాయుడు వ్యక్తిని పద పాతాలానికి నెట్టివేయడానికి ఈ చిన్న వాలంటీ వ్యవస్థే పెద్ద పని చేయబోతూ ఉన్నాయి అన్నది నట్ట సత్యం తెలుస్తుంది ఈ విషయం మే ఆఖరికల్లా చంద్రబాబు నాయుడు తెలుస్తుంది పవన్ కళ్యాణ్కి తెలుస్తుంది ప్రపంచానికే తెలుస్తుంది మే ఆఖరికల్లా వాలంటీరీ వ్యవస్థ అంటే ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారికి వాలంటీ వ్యవస్థ అంటే మానస పుత్రిక ఆయన హృదయ గర్భంలో నుంచి జన్మించినటువంటి ఆలోచనే వాలంటీరీ వ్యవస్థ ఎంత ఉపయోగం ఉంది పాలన ఎంత సులభతరం చేసినాడు అనే దానికి ఈ సచివాలయ వాలంటీరీ వ్యవస్థే నిదర్శనం ఇంత చిన్న పిల్లలు చిన్న చిన్న గ్రామాలలో చిన్న చిన్న ఆర్థిక పరమైన కుటుంబాల నుంచి వచ్చినటువంటి ఈ ఆడపిల్లలు ఈ పిల్లలు ఎంతో ఉన్నతమైనటువంటి మనస్తత్వంతో లేకపోతే వారి కుటుంబ యొక్క ఆర్థిక స్థితిగతులకు కాస్త ఉపయోగపడదాం గ్రామంలో కొన్ని ఇళ్లకు మన వాళ్లకు మన ఆత్మీయులకు సేవ చేద్దాం గౌరవాన్ని పెంచుకుందాం పది మందికి పరికి ఆత్మతృప్తితో జీవిద్దాం అని చెప్పి ఇంత చిన్న పిల్లలు ఇంత గొప్ప పనికి పూనుకొని ఇంత సర్వీస్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రజలకు చేస్తా ఉంటే మీరు సేవా వజ్రాని సేవా అని సేవా మిత్ర అని ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అభినందిస్తూ ఉంటే కానీ దుర్మార్గులైనటువంటి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఈ వాలంటీలు అమ్మాయిలు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు అంటాడు అది నోర మున్సిపాలిటీ కాలువ చంద్రబాబు నాయుడు అంటాడు వాలంటీర్ వ్యవస్థలు తీసేస్తాం మేము వీరికి ఎందుకు తరంగారు నిరుపయోగము అంటాడు జగన్మోహన్ రెడ్డి సేవ మిత్ర సేవ వజ్ర సేవ రత్న అంటే వీరు కాదు ఇళ్లలో ఉండే సమాచారాన్ని సేకరించి ఇతరులకు అందిస్తున్నారు అమ్మాయిలు మాయమైనారు వీళ్ళు పరిగమాలే పనులు చేస్తున్నారు వీళ్ళు ఉండకూడదు వీళ్ళు మా శత్రువులు ఈ రాష్ట్రానికి శత్రువులు అని చెప్పి మాట్లాడుతున్నారు రెండు విషయాలు నాకు అర్థమైనాయి మీకు కూడా అర్థమైంది ఒకటి వీళ్ళ కడుపులో ఎంత కుళ్ళు ఉందనేది అర్థమవుతుంది వీరి కళ్ళల్లో మిమ్మల్ని చూచే ఉత్స అనేది అర్థమవుతుంది ఉత్స ఘాత అంది మిమ్మల్ని చూస్తే రేపద్దరే ఈ రామదండే ఈ జగనన్న దండే మమ్మల్ని సర్వనాశనం చేయబోతున్నారనే సత్యాన్ని గ్రహించినా చంద్రబాబు నాయుడు భయం పట్టుంది వెన్నలో జ్వరం వస్తూ ఉంది ఎముకకు సన్నగా జ్వరంగా వస్తాంది భయం చేత అందుకే ఈ తప్పుడు మాటలు మాట్లాడి రేపు వాలంటీర్ వ్యవస్థను తీసేస్తా అంటాడు మళ్ళా కొన్నాళ్ళు పోయిన తర్వాత ఎక్కడ మీరు వ్యతిరేకమవుతారు అని చెప్పి భయపడి తీసి ఆ వాలంటీర్ వ్యవస్థను ఉంచుతాను అంటాడు ఏమంతేనా కానీ ఒక్క సత్యం మీకు చెప్తా ఒక్క మంత్రం మీకు చెప్తా చంద్రబాబు నాయుడు గెలవలేడు గెలిచడు గెలిచేది జగనన్నే మనమే అందరూ అనుమానం చేయలేదు ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే ఏందనే అనే దానికోసం మీకు ఒక మాట చెప్తా వాలంటీర్ వ్యవస్థ ఉంచుతా తీసేస్తా రెండు రకాల మాటలు మాట్లాడినాడు గెలిస్తే ఒకవేళ సీసా పాతది సారాయి కొత్తది అంటే అర్థం ఏం తెలిసిన వాలంటీ వ్యవస్థ ఉంటుంది ఆ సా బాటల్లో ఉండాల్సిన సారాయ్ మారిపోతుంది మీరుండరు వ్యవస్థను ఉంచుతాడు ఈ పదహైదు వందల అరవై మంది వారి రెండు ఉండే వాళ్ళందరినీ తీసేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారిని అపాయింట్ చేస్తారు ఇది జరగబోయే తల్లి అంటే చంద్రబాబు నాయుడుకు మనందరం ఉమ్మడి శత్రువులము మనందరం ఉమ్మడి శత్రువులం మనందరం కూడా జగనన్న కుటుంబ సభ్యులం ఎస్ వాలంటీర్లందరూ కూడా మా పిల్లలే మా వాళ్ళే మా చెల్లెళ్ళే మా తమ్ముళ్ళే మా బిడ్డలే మా కొడుకులతోనే సమానం మా రాజకీయం కానీ మేము కానీ మా కష్ట సుఖాలు కానీ మా మా గ్రామాలలో ఆ కుటుంబాలతో మేము వేసుకునే సంబంధ బాంధవ్యాలు మమయోగ్యమైనటువంటి విధి విధానం మా శ్వాస ఉన్నంత వరకు ఈ కుటుంబాలతో ప్రయాణం సాగుతాయి వీళ్ళు మా వాళ్ళే దళితులు ఉంది మా వాళ్ళే వీళ్ళు మీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కాదు వీళ్ళు మీరు శత్రువులుగా పరిగణించినారు వీళ్ళు సేపులు మీరు చూడలే మీ గొప్ప హృదయాన్ని మీరు గమనించలేకపోయినారు ఎంతసేపు ఉన్నా రాజకీయ కోణములో మాకు ఉపయోగపడలేని ఒక్క కారణం చేత దుర్మార్గమైనటువంటి నిందలు వీళ్ళ మీద వేసే ప్రయత్నం చేసి శత్రువులుగా పరిగణించి ఆ వల్ల పెట్టిన తర్వాత మీ వాళ్ళు ఎక్కరు కా మా వాళ్ళే ఎస్ మా పిల్లలేమి మేమంతా కలిసి మేమందరం కలిసి మా మా గ్రామాలలో మా మా నియోజకవర్గాలలో పేదవారికి మధ్యతరగతి వారికి కూలి వారికి కష్టం చేసుకునే వారికి కన్నీళ్ళు వచ్చేవారికి సహాయపడడం కోసం మానవతా విలువలతో జగనన్న రాజ్యంలో జగనన్న పరిపాలనలో ఆయన అడుగులో అడుగు వేసేదానికి సంసిద్ధమై ఉన్నాము మేమందరం రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులం అని చెప్పి కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నాను వేతనం ఐదు వేలు ఇట్లా చూసినా వంద రూపాయల నోట్లు యాభై ఇంచినే లేకుంటే ఐదు వందల నోట్లు పది ఇంచినే లేకుంటే వెయ్యి నోట్లు కొత్త ఇది తెచ్చి ఐదే ఇచ్చినా రూపాయి బిల్లు తెచ్చి ఇంచినే తిరిగేసి మరిగేసి ఎట్లా ఇచ్చినా ఉందమ్మా ఐదు ఐదే ఇది తక్కువే ఇది అక్షరాలా తక్కువే ఇందులో ఏమాత్రమే కానీ అనుమానం లేదు ఎంత పని చేసినాము ఎంత పని చేస్తే ఎంత వేతనం ఇస్తాము అనేది ఇక్కడ ప్రశ్న కాదు రెండు ప్రశ్నలే ఇక్కడ ఉన్నాయి రెండు ప్రశ్నలే ఒకటి గౌరవము మరొకటి వేతనము కలిపి గౌరవ వేతనము అని చెప్పినారు రాజమల్ అంటాడు వేతనం అన్నది మనం బ్రతకడం కోసం మనం బ్రతకడం కోసం గౌరవం అన్నది మనం మరణించిన తర్వాత మనల్ని బ్రతికించే దానికోసం తమ్ముళ్ళు అర్థమైందా నీకు వేతనం అన్నది మనం బ్రతకడం కోసం గౌరవం అన్నది మనం మరణించిన తర్వాత మన పేరును బ్రతికించే దానికోసం తమ్ముడు రాజమల్లు దానికోసమే బ్రతుకుతున్నాడు దానికోసమే పనిచేస్తున్నాడు రాజమల్లు రాచమల్లు నర నరాన ఉండే ఏకైక శాస్త్రం ఇదొక్కటే నేను మరణించిన తర్వాత ఈ నియోజకవర్గంలో నా పేరు బ్రతికి ఉండాలా అన్న ఒక్క కోరికతోనే నేను జీవిస్తా ఉన్నా అందుకు తగ్గ చక్కటి రాజమార్గం మానవత్వం సహాయపడడం సేవ చేయడం క్షమించగలగడం ప్రేమించడం మీకు వజ్రాన్న మిత్రాన్న రత్నాన్న వాళ్ళు ఏ పేర్లోనూ పెట్టని రాజమౌళి పెట్టే పేరైతే మాత్రం వాలంటరీ అంటే రాజమౌళి దృష్టిలో సాయం వాలంటీరీ అంటే గుర్తొచ్చేది మాకు ఎవరికైనా సాయమే ఈరోజు నేను ఒక గ్రామం పోయి నేను పిలిస్తే కొంచెం కష్టపడాలి కొంచెం కష్టపడాలి కష్టపడితే కొంత శాతం కానీ మీరు పోయి పిలిస్తే ఏ కష్టము లేదు ఏ ఇబ్బంది లేదు మీరందరూ ఒక గ్రామంలో ఇరవై మంది వాలంటీర్లో పది మందిలో ఉంటే మీ ఇరవై మంది కలిసి మాట్లాడుకొని ఒక టైం చెప్పేస్తే ఊరు ఊరును ఒక చోటికి చేర్చమంటే చేర్చగలిగిన శక్తి పనులు మీరే తల్లి ఈరోజు వాలంటీర్లు ఎట్లొస్తారు అట్లా మరి ఎందుకు అట్లా కేవలం ఒక్క కారణమే నమ్మకం ఏం నమ్మకం వీళ్ళు మా కోసం మాత్రమే ఉండారు వీళ్ళు మా కోసం మాత్రమే పనిచేస్తున్నారు వీళ్ళు ఎక్కడ ఇప్పించినా ఏమడినా ఏ పేపర్ తీసుకున్నా అది మా ప్రయోజనం కోసమే కాబట్టి అక్కడికి పోయినా మాకు మేలు జరుగుతుంది ఇక్కడ ఇప్పించినా మేము పోతే మేలు జరుగుతుంది అనే ఒకే ఒక నమ్మకం వాలంటీర్ అందుకే నా దృష్టిలో వాలంటీలు అంటే సహాయపడే వాళ్ళు సాయం చేసే వాళ్ళు నమ్మకానికి సహాయానికి మీరు చిరునామతలు ఉన్నారా మీరందరూ కూడా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అభ్యర్థిస్తున్నాం ఒక నియోజకవర్గ శాసనసభ సభ్యునిగా మళ్ళీ ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తిగా అందరి తరఫున నేను మన ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎన్నికలు అయిపోయిన తర్వాత గ్రామ వాలంటీర్ వ్యవస్థకు వేతనాన్ని పెంచడంతో పాటు మరిన్ని అధికారాలు మరింత గౌరవాన్ని పెంచాలని చెప్పి హృదయపూర్వకంగా వారి కోరుతా ఉన్నా ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభలో ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన ఎమ్మెల్యేలో మీ ఎమ్మెల్యే మీకోసం మాట్లాడుతున్నాడు శాసనసభలో వేతనము పెంచాల అధికారాలు రావాలా కొన్ని మరింత గౌరవం పెరగాల నా పిల్లలకని చెప్పి శాసనసభలో మాట్లాడతాను ముఖ్యమంత్రి గారిని మెప్పించగలుగుతా మీ వేతనాన్ని అద్భుతంగా పెంచే స్థితికి తీసుకుపోతాం మీకు మరిన్ని అధికారాలు ఇచ్చే పరిస్థితి చేస్తాం మరింత గౌరవాన్ని మీకు పెంచే పరిస్థితి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీరు మీ అన్న మాట ఇస్తూ మరొకసారి ఈ పురస్కారాన్ని అందుకుంటా ఉండబడిన ప్రతి తమ్మునికి ప్రతి చర్యలకు నా వైపు నుంచి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ ది బెస్ట్